ఈ midhuna raasi వారికి ఫిబ్రవరి నెల వినోద కాలక్షేపాలతో గడపాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వినోద విలాస కార్యక్రమాల వలన కించిత్తు ఖర్చులు అధికం కావడానికి ఆస్కారం ఉంది. కుటుంబ సుఖ సంతోషాదులు, భూగృహాది విషయాల్లో అనుకూలతలు, అధికార అనుగ్రహం, సంఘ గౌరవాదులు, మైత్రి లాభం కూడా చేకూరుతుంది. ఈ రాశి వారికి ఈ నెల చాలా చక్కగానే ఉంది. అయితే వీళ్ళు నిత్యం కూడా దత్తశరణం మమ అనే మంత్రాన్ని జపించడం వలన నరదృష్టి ప్రభావం నుంచి బయటపడతారు. అలాగే వీళ్ళు గోవుకు గురువారం నాడు శనగలు నానబెట్టినవి కొద్దిగా ఆహారంగా పెట్టడం చాలా మంచిని చేకూరుస్తుంది. ఏ పనికి బయలుదేరినప్పటికీ నాలుగు, పదమూడు, ఇరవై రెండు తారీఖులు బయలుదేరాలి. శని, ఆది, సోమవారాలు కలిసి వస్తాయి. బ్లూ రంగు దుస్తులు ధరించడం శ్రేయోదాయకం.